అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, TGSRTC తీపి కబురు. దసరా నుంచి ఇంటింటికి ఇక ఇబ్బందులు లేవు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
telangana ఆర్టీసీ ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు అందిస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే అనేక కొత్త సేవలు ప్రారంభించింది. తాజాగా ఇంటింటికి కార్గో సేవలు అందించాలని ఆర్టీసీ ఉన్నతాధికారులు నిర్ణయం తీసుకున్నారు. దసరా నుంచి ఈ సేవల్ని అందుబాటులోకి తీసుకురావాలని భావిస్తున్నారు. వినియోగదారులు ఆన్లైన్లో బుక్ చేయగానే సిబ్బంది నేరుగా ఇంటికి వచ్చి వస్తువులను తీసుకెళ్లి ఇచ్చిన అడ్రస్లో డెలివరీ చేయనున్నారు. ఆర్డర్ పరిమాణాన్ని బట్టి టూ త్రీ ఫోర్ వీలర్ ద్వారా డెలివరీ చేస్తారు. ముందుగా దీన్ని హైదరాబాద్ నగరంలో, ఆ తర్వాత ఇతర జిల్లాల్లోనూ దశల వారీగా అమలు చేయనున్నారు. ప్రస్తుతం కార్గో సేవలు ఒక బస్ స్టేషన్ నుంచి మరో బస్ స్టేషన్ వరకు మాత్రమే కొనసాగుతున్నాయి. ఇలా ఇంటింటికి వెళ్లి పార్సిల్ తీసుకొని డెలివరీ చేయడం ద్వారా వినియోగదారులకు ఇబ్బందులు తప్పనున్నాయి. ఈ సేవల పట్ల వినియోగదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. నేడు కొత్త బస్సుల ప్రారంభం. telanganaలోని ఆరు డిపోల నుంచి ఆర్టీసీ ఎలక్ట్రానిక్ సూపర్ లగ్జరీ బస్సులను నడపనుంది. కరీంనగర్ టు వరంగల్, నిజామాబాద్, నల్గొండ, సూర్యాపేట, హైదరాబాద్ టూ డిపోల నుంచి బస్సులు నడపనుంది. ముందుగా నేడు కరీంనగర్ టూ డిపో నుంచి ముప్పై ఐదు ఎలక్ట్రికల్ బస్సులు రోడ్డెక్కనున్నాయి. వీటిని మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ప్రారంభిస్తారు. కరీంనగర్ నుంచి హైదరాబాద్ జేబీఎస్, మంథని, గోదావరిఖని, జగిత్యాల, సిరిసిల్ల, కామారెడ్డి నాన్ స్టాప్ పద్ధతిలో ఈ ఎలక్ట్రానిక్ బస్సులు నడుస్తాయి. ఇక telangana ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కల్పిస్తున్న సంగతి తెలిసిందే. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఫ్రీ బస్ సౌకర్యం కల్పిస్తున్నారు. దీంతో బస్సులో రద్దీ విపరీతంగా పెరిగింది. గతంలో రోజుకు ఇరవై లక్షల మంది ప్రయాణిస్తే ఇప్పుడు ఆ సంఖ్య డబుల్ కంటే ఎక్కువైంది. దీంతో ఆర్టీసీ ఉన్నతాధికారులు దశల వారీగా కొత్త బస్సులు ప్రవేశపెడుతున్నారు. అందులో భాగంగానే నేడు ఎలక్ట్రికల్ బస్సులు ప్రారంభిస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.